తిరుమల వెంకన్న లడ్డూను అపవిత్రం చేసి కల్తీ నెయ్యితో 250 కోట్ల రూపాయలను వైసీపీ నాయకులు దోపిడీ చేశారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆరోపించారు. నెయ్యిలో కల్తీ జరిగిందని, ఆ నెయ్యితోనే స్వామివారికి ప్రసాదాలు తయారు చేశారని సిట్ ఛార్జిషీట్ ద్వారా బట్టబయలైందన్నారు. సిటీ నివేదికపై వైసీపీ నాయకులు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. తణుకు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే రాధాకృష్ణ కూటమి నాయకులతో కలిసి వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన లడ్డు వ్యవహారంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆలయానికి వచ్చిన మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావుకు గుడిమెట్లు ఎక్కే అర్హత లేదంటూ పసుపు నీళ్లతో మెట్లు శుద్ధి చేశారు. అనంతరం నరేంద్ర సెంటర్ వరకు ర్యాలీగా ఎమ్మెల్యే రాధాకృష్ణ ర్యాలీగా వెళ్లారు.
ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో జరిగేటటువంటి కల్తీ లడ్డు వ్యవహారంపై మాట్లాడి ఆ రోజు అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. ఆ రోజు అనుమానం వ్యక్తం చేసినట్లే వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డూని ఎంతో పవిత్రంగా భావించేటటువంటి లడ్డూని కల్తీ చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ కూడా దాన్ని నిర్ధారణ చేసి ఈరోజు జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి సింథటిక్ నెయ్యిని వాడారనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. వారికి దేవుడి మీద భక్తి లేదు, దేవుడంటే భయం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్ని విధాలుగాను కూడా వాళ్ళు హిందూ ధర్మాల్ని అప్రతిష్ట చేసే విధంగా, దేవుళ్లతో ఆటలాడుకునే విధంగా వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలన్నీ కూడా మనం చూసాం. ఈరోజు ఈ కల్తీ నెయ్యికి సంబంధించి దాదాపు 60 లక్షల లీటర్ల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేసి దాదాపు 250 కోట్ల రూపాయలు వీళ్ళ పక్కదోవ పట్టించి.